ఈరోజు వురిమెళ్ల పౌండేషన్ సప్తమ వార్షికోత్సవము మంచికంటి భవన్, కొత్త బస్టాండ్ దగ్గర మంచికంటి భవన్లో చాలా ఆనందోత్సాహాల మధ్య నడిచింది. మనం అనుకున్న వాళ్ళందరూ కూడా వచ్చారు. వురిమెళ్ల పౌండేషన్ ప్రతి సంవత్సరం కూడా జాతీయ స్థాయిలో వురిమెళ్ల శ్రీరాములు స్మారక కథల పోటీ, అలాగే వురిమెళ్ల పద్మజాదేవి స్మారక కవితల పోటీ, అలాగే మా ఇద్దరు మా అత్తగారు మా మామగారైన భోగోజు సముద్రమ్మ ఉపేంద్ర సముద్రమ్మ పురుషోత్తం గార్ల స్మారక పురస్కారాన్ని తీసుకోవడానికి ప్రముఖ కవి మన్య మన్యం కవి అంటారు భద్రాచలం నుండి మాలేశ్రీ గారు రావడము, వారికి మా యొక్క సముద్రమ్మ పురుషోత్తం గారుల స్మారక అవార్డు ఇవ్వడము చాలా సంతోషంగా ఉంది. రెండు రాష్ట్రాల నుంచి కూడా బహుమతి పొందిన కవులు, రచయితలు వచ్చారు. వాళ్ళతో పాటుగా ఈ వురిమెళ్ల పౌండేషన్ బాలల కోసం కథల పోటీ, కవితల పోటీ నిర్వహించడం జరిగింది. వాటిల్లో కూడా రెండు రాష్ట్రాల నుంచి పిల్లలు వచ్చి పెద్ద ఎత్తున వాళ్ళ తల్లిదండ్రులను తీసుకొని వచ్చి ఒక పండగ వాతావరణం ఇక్కడ కనిపించింది. నాకు చాలా సంతోషంగా ఉంది. మేము చేసిన ఈ కార్యక్రమము చాలా సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. అక్షరాల త్రోవ మేము కలిపి సంయుక్త ఆధ్వర్యంలో ఈ యొక్క ఈ ఫౌండేషన్ యొక్క వార్షికోత్సవాన్ని చేయడం జరిగింది. దాదాపు రెండు వందల మంది దాకా పెద్దవాళ్ళు, సాహితీవేత్తలు, ప్రముఖులు, రెండు రాష్ట్రాల నుంచి ఆ బహుమతి పొందిన విజేతలు రావడము, విజేతలతో పాటు వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ గురువులు, వాళ్ళని ప్రోత్సహించిన వాళ్ళు రావడము చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంత గొప్ప మమ్మల్ని ఇంత గొప్పగా ఆదరిస్తున్నందుకు, మా ఫౌండేషన్ని గొప్పగా ఆదరిస్తున్నందుకు వారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చి సాహితీవేత్తలు వారందరూ కూడా ఆనందాచారి గారు, తర్వాత మువ్వా శ్రీనివాసరావు గారు, రవిమారుతి గారు, ఆ తర్వాత బాల సాహితీవేత్త పుప్పాల కృష్ణమూర్తి గారు, అలాగే ఆ హైదరాబాద్ నుండి ఆ రమాదేవి కులకర్ణి గారు, విశ్వైక గారు, మూర్తి శ్రీదేవి గారు, వీరందరూ కూడా వారు సంస్థలు నడుపుతూ చాలా గొప్పగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారు పిలవడంతో ఇక్కడికి ఆ అతిథులుగా వచ్చి వారి యొక్క చక్కటి సందేశాలను వినిపించి పిల్లలకు, పెద్దలకు, పిల్లలకు ఎన్నో మార్గదర్శక విషయాలను చెప్పారు. అట్లాగే పెద్దవాళ్లను అభినందిస్తూ మాట్లాడారు. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ బాల బాలల కోసం నేను చేస్తున్న కృషిలో నాకు పెద్దవాళ్ళకు చేస్తున్న ఈ యొక్క సాహిత్య సేవలో వెన్నుదన్ని నాకు వెంట ఉన్న ఆ నా అక్షరతో త్రయానికి ఆ మనస వాచ కర్మణః కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంకొక గొప్ప విశేషం ఏంటి అంటే, ఇంత గొప్ప కార్యక్రమానికి నా మాతృమూర్తి మూర్తి అలాగే నా తల్లిదండ్రులు ఇద్దరు, మా నాన్నగారు మా అమ్మగారు ఇద్దరు రావడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా ఈరోజు వచ్చి తిలకించి ఈ యొక్క కార్యక్రమాన్ని వచ్చి ఆశీర్వదించారు. వాళ్ళు కూడా వారందరికీ ఆ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఆ ఇద్దరము మా మా కుటుంబ సభ్యులు అందరూ కూడా, మా చెల్లి వాళ్ళు, మా పెద్ద చెల్లి వాళ్ళు నిర్మల, ఆ తర్వాత జనార్దను, తర్వాత చిన్న చెల్లి వాళ్ళు అరుణ, రవి, వీళ్ళు కూడా కుటుంబ సహకారం కూడా నాకు చాలా బాగా జరిగింది. నా స్నేహితులు, బంధువులు ఇంకా చాలా మంది కూడా ఈరోజు వచ్చారు. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
వురిమెళ్ల పౌండేషన్ సప్తమ వార్షికోత్సవం చాలా వైభవంగా పండుగ వాతావరణంలో జరిగింది. అందుకు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నిజంగా చాలా అద్భుతంగా ఈరోజు కార్యక్రమం సుమారు ఒక రెండు వందల యాభై మంది పైగా సాహితీవేత్తలు, సాహిత్యాభిలాషులు, అభిమానులు, కవులు, రచయితలు అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం, కార్యక్రమం పూర్తయ్యేంత వరకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కూడా ఉండటం చాలా సంతోషదాయకంగా ఉంది. ఈరోజు ప్రముఖ కవి మాల్యశ్రీ గారికి భోగోజు సముద్రమ్మ పురుషోత్తం స్మారక అవార్డు కూడా ఇవాళ ఇవ్వటం, ఒక లబ్ధ ప్రతిష్ఠులైన కవిని సన్మానించుకోవడం నిజంగా చాలా ఆనందదాయకంగా, సంతోషంగా ఉన్నది. ఏదేమైనా సరే ఖమ్మంలో ఒక సాహిత్య వాతావరణం అనేది చాలా గొప్పగా ఉన్నది. ఆ గొప్ప దాంట్లోని వురిమెళ్ల ఫౌండేషన్ పురస్కారాల పండుగ ఈరోజు చాలా కన్నుల విందుగా వైభవంగా జరిగింది. అందరికీ దీన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా వురిమెళ్ల ఫౌండేషన్కి వెనుదన్నుగా అక్షరాలతో ఎల్లప్పుడూ ఉంటుందని, భవిష్యత్తులో కూడా వురిమెళ్ల ఫౌండేషన్ కార్యక్రమాలు విజయవంతం చేయడంలో అక్షరాలతో పాత్ర కీలకంగా ఉంటుందని తెలియజేస్తూ ఈరోజు కార్యక్రమానికి విచ్చేసి మా అందరినీ ఆశీర్వదించిన కవి ప్రతి కవి మిత్రులకు, బంధువులకు, శ్రేయోభిలాషులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మా అమ్మాయి వురిమెళ్ల సునంద ఈ వురిమెళ్ల ఫౌండేషన్ స్థాపించి మా చనిపోయినటువంటి మా నాన్నగారు, మా మా చనిపోయిన మా కూతురు పద్మ పద్మజ వీళ్ళ పేరు మీద బహుమానాలు, తర్వాత బహుమతులు, ఈ విధంగా కవితల పోటీలు జరపడం చాలా ఆశ్చర్యకరం, చాలా సంతోషమైనటువంటి విషయం. మా అమ్మాయి చాలా గొప్ప విషయం అండి. వురిమెళ్ల ఫౌండేషన్ స్థాపించినటువంటి వురిమెళ్ల సునంద గారికి, తర్వాత వారి భర్త ఉపేంద్రరావు గారు, అల్లుడు గారు, వారికి మా యొక్క హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలుపుతున్నాను.
ఉరిమెళ్ల సునంద చాలా గొప్ప, ఆమె చాలా గొప్ప. పుట్టడమే మా కడుపులో పుట్టడం ఆమె చాలా గొప్ప, మహా తెలివి కలది ఆమె. మా తల్లిదండ్రులు మా మమ్మల్ని చాలా గౌరవంగా చూస్తుంది. మా అమ్మాయి ఇంత పెద్ద ఫంక్షన్ చేసినందుకు మాకు చాలా గొప్ప సంతోషంగా ఉన్నది. ఉరిమెళ్ల సునంద నా బిడ్డ, అల్లుడు గారు ఉపేందర్రావు గారు.
ఉరిమెళ్ల సునంద, నేను మా అక్కయ్య పెద్ద పెద్ద కూతురు, నేను చిన్న కూతుర్ని. మా అక్కయ్య అక్షరంతో చాలా గొప్పగా ఇంత దాకా రానిచ్చి ఇంత గొప్ప పేరు తెచ్చుకొని మా అక్కయ్య వల్ల మాకు మేము ఎక్కడికి పోయినా మా అక్కయ్య పెద్ద అక్కయ్య అని మేము గౌరవ గర్వంగా చెప్పుకుంటున్నాము. ఇంతకంటే ఇంకా చాలా ఆస్తులన్నిటికంటే అక్షరమే గొప్పదని మా అక్కయ్య తెలియజేసింది, నిరూపించింది. మా అక్కయ్య చాలా మా బావగారు సహకారం వల్ల మా అక్కయ్య ఇంత స్థానానికి ఎదిగి ఇంత గొప్పదయ్యి మాకు మంచిగా మేము ఇంత హ్యాపీగా ఉన్నాము. ఇంతమంది వచ్చి ఇంత హ్యాపీగా ఈ కార్యక్రమాన్ని చేసిండ్రు అంటే అది మా బావగారి సహకారంతో జరిగింది. చాలా సంతోషం అండి.
ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి మా వదిన గారైనటువంటి వురిమెళ్ల సునంద గారు, ఆ వదిన గారిని ప్రోత్సహించే మా అన్న ఉపేంద్ర గారికి ధన్యవాదాలు. ఆ ఎన్నో కవితలు, ఎన్నో పుస్తకాలు రచించుకుంటూ, కవయిత్రిగా రాణించుకుంటూ, ఎంతో గొప్ప పేరు సంపాదించుకుంటూ అందరి మన్ననలు పొందు పొందడం చాలా ఆనందదాయకం. అలాగే ఎంతో మంది ఎవరు ఖమ్మం జిల్లాలో ఎవరు చేయని విధంగా బాలలని, బాల కవులని తయారు చేసుకుంటూ బాల వాళ్ళ పోటీలను నిర్వహించి వాళ్ళకు క్యాష్ రివార్డు, అవార్డులు, శాలువాతో సత్కారం చేస్తూ చేయడం ఎంతో అభినందనీయం అండి. మరిన్ని ఎన్నో అవార్డులు అందుకున్నది మా వదిన గారు సునందన గారు. మరి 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 మన మరీ మరి ఎన్నో అవార్డులు, అంతర్జాతీయ అవార్డులు కూడా అందుకోవాలని ఆశిస్తున్నాను.